ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వశ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వైశాఖ మాసంలో అద్భుతమైన రోజులు, అక్షతృతీయ, శంకర జయంతి, ఇలా అనేక పర్వదినాలు ఉన్నాయి. బుధాష్టమి వ్రతాలు ఉన్నాయి, అష్టమి బుధవారాలు వచ్చాయి. చాలా మంచి రోజులు ఇవన్నీ కూడా. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహారాలని కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో చేస్తున్నాము. నవగ్రహ హోమము, నక్షత్రాల హోమము, ఈ నెలలో ప్రత్యేకంగా సుదర్శన నారసింహ హోమాలు, వీటితో పాటుగా ఈ రాశి ఫలితాలు చెప్తున్న ఇరవై నక్షత్రాలకి పరిహార హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి ఈ పరిహార నా రాశి ఫలితాలు పన్నెండు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపొందిస్తాను. అలాగే ఈ పూజలన్నీ కూడా మే నాలుగో తారీఖున మన మహాకామేశ్వరి పీఠంలో జరుగుతాయి. వీటికి సంబంధించి లైవ్ ప్రోగ్రామ్ ఇస్తాను, యూట్యూబ్ ద్వారా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. టవర్, టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, కష్టాలు తీరతాయి, ఇబ్బందులు తగ్గుతాయి, సమస్యలు తీరతాయి. అయితే ఒక నిర్లక్ష్య ధోరణి, మనకన్నీ బాగుంటున్నాయి కదా అనేటువంటి నిర్లక్ష్య ధోరణి, సాగతీత ధోరణి, మితిమీరిన ఆత్మవిశ్వాసం, వీటి మూలంగా చిన్న ఇబ్బంది ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఆర్థికమైన విషయాల్లో కనబడుతోంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులు చేయాలనుకుంటున్నారా, ఇల్లు మారాలనుకుంటున్నారా, ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా కొంచెం నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తే నష్టం భారీగా ఉంటుంది. అనుకూలమైన కాలం కదా అని చెప్పి పొరపాట్లు నిర్లక్ష్యంగా చేయకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు, పొరపాట్లు చేయకూడదు. ఇది గమనించండి. మీకు ఐదో తారీఖు తర్వాత మంచి అనుకూలమైన కాలం వస్తుంది. ఎనిమిదవ తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు. అనుకూల నివాసము, అనుకూల జీవితము, అన్ని రకాలు కూడా బాగుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present Page of swords, future, king of cups. మీ గతంలో పర్వాలేదు, ఆర్థికంగా చెప్పుకునే ఇబ్బందులు కష్టాలు ఏమీ లేవు, బాగానే ఉంది, ప్రశాంతంగానే కాలం గడిచింది. ప్రజెంట్లోకి వస్తే పేజ్ ఆఫ్ సోర్డ్స్. నిర్లక్ష్యంగా ఉండకూడదని చెప్పాను కదా, నిర్లక్ష్యంగా ఉండకూడదు. మనం మాట్లాడే మాటకి చేసే పనికి సంబంధం ఉండాలి. మనం టాటా చెప్తూ ఇంట్లోకి రా అంటే వాళ్ళు వెళ్ళిపోమన్నా టాటా చెప్తూ అంటే ఉంటావారైతే రా వస్తావా అంటే వాళ్ళు ఉండాలా వెళ్ళిపోవాలా, ఇంటికి వచ్చిన గెస్ట్. ఉంటామరైతే మరి బయలుదేరని చెప్పని సరే కాసేపు ఉండి కూర్చుని వెళ్ళు అన్నారనుకోండి, వాళ్ళు రమ్మనట పొమ్మనట. ఈ రకంగా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండండి. లౌక్యం అనేది అవసరం, లౌక్యం అనేది అవసరం. ఎదుటి మనిషి మనస్తత్వాన్ని గుర్తించి వాళ్ళ వల్ల మీ ఫ్యూచర్లో ఎప్పుడూ ఇబ్బంది లేకుండా మీరు మాట్లాడుతూ ఉండాలి. అలా ఉంటే మీకు ఇబ్బందులు ఉండవు. లేకపోతే కొంత ఘర్షణపూరిత వాతావరణం, మీ అంతట మీరే కొంచెం ఉద్వేగంగా ఉండడము, ఊహించని సంఘటనలు, ఊహించని చికాకులు, వీటన్నిటికీ ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త అవసరం. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇబ్బందులు లేకుండా చూసుకోండి, ప్రశాంతంగానే కాలం గడిచే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా హీరోఫాంట్. కుటుంబపరంగా బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, మంచి వార్తలు వినడం కానీ, చాలా కాలం క్రితం విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, ఇలాంటివి అనేక రకాలుగా ఉంటాయి. సామాజికంగా కూడా గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. మీకుండే విద్యకి తెలివికి గుర్తింపు వస్తుంది. చాలా అనుకూలమైన కాలం. గౌరవం పొందుతారు, వయసు మించిన గౌరవాలు పొందుతారు, గుర్తింపు వస్తుంది. పెద్ద మనిషి మంచివాడు సాత్వికుడు చలామణి అవుతారు. ఇది ఆడవాళ్ళకి మగవాడికి అందరికీ ఉంటుంది. గౌరవంలో ఎటువంటి ఢోకా లేకుండా ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, అకస్మాత్ ధనలాభాలు, ఉద్యోగంలో శాలరీ హైక్స్ కానీ లేదా ప్రమోషన్ కానీ, ఊహించని లాభాలు. కొన్నిసార్లు కొంతమందికి కొత్త ఉద్యోగంలో కొత్త ఉద్యోగం దొరకడం అకస్మాత్తుగా, ఇలాంటివన్నీ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జస్టిస్. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే పదో తారీఖు తర్వాత ఏదైనా ఉద్యోగం ఏదైనా కా ఆఫర్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్న లోపం తప్ప వేరే కారణం కాదు, ప్రయత్నం చేయాలి మీరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, మీరు కొత్త పార్ట్నర్స్ మీరు వ్యాపారంలో ఇన్వైట్ చేస్తున్నారా లేదా ఏదైనా అప్పు చేస్తున్నారా సరిగ్గా చూసుకోండి. అప్పు చేస్తుంటే చాలామంది ఏం చేస్తారంటే బ్లాంక్ ప్రామిస్ నోట్ రాసిస్తారు ఎవరి దగ్గర. అలా రాసి ఇవ్వకపోతే అప్పు ఇవ్వరు ఎవరు కూడా. Blank date, date blank, date blank అంటే పోనీ పర్వాలేదు. బ్లాంక్ ప్రామిస్ నోట్ రాసిస్తే మీరు లక్ష తీసుకుని పది లక్షలు రాసుకుంటే అవుతారు వాళ్ళు. ప్లస్ లేదు ఒక అగ్రిమెంట్లో వాళ్ళు పది లక్షలు మీ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేసి రాసి సంతకం పెట్టేశారు, వాళ్ళు ఇవ్వలేదు, రేపు ఇస్తామన్నారు, ఇవ్వకపోతే లీగల్గా వాళ్ళు మీ దాంట్లో పార్ట్నర్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఈ రకమైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా కాగితం సంతకం పెడుతున్నా, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తున్నా, కొత్త పార్ట్నర్స్ బిజినెస్లో తీసుకుంటున్నా ఒకటి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. అనుకూల శత్రు భయం ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపార ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Four of wands. ఆర్థికంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగానే ఉంటుంది. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. ఆర్థికమైన ఇబ్బందులు ఏం కనబడట్లేదు. విహారయాత్రల కోసం డబ్బు ఖర్చు పెట్టడము, ఏదైనా ఈ పొలాలు స్థలాలను ఏదైనా అమ్మడం ఇలాంటివి వాటి మూలంగా ఎక్కువ లాభాలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? King of wands. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏముండదు, పర్వాలేదు. మీ వాళ్ళు ఎవరైనా సిక్ అయ్యే అవకాశంగా మీరైతే బాగానే ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Queen of pentacles. పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు రెండు కూడా గౌరవం పొందుతారు. ఆర్థికంగా బాగుంటుంది. ఉన్నతమైన కాలం చాలా చాలా గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Six of wands. మగవారికి సంబంధించి కొన్ని సందర్భాల్లో కొన్ని ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు చెప్పిన మీరు మాట్లాడే మాటకి చేసే పనికి సంబంధం ఉండాలి. మీరు ఒకలా మాట్లాడితే కొంచెం కొంతమంది వంకరగా మాట్లాడతారు, కొంతమంది మీరు చాలా తెలివిగా మాట్లాడామనుకుంటారు. మీలాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఇలాంటి వాళ్ళే, అప్పుడు వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు కదా. అందువల్ల అనవసరమైన విషయాలు తలదూర్చొద్దు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఎదుర్కొనే సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఆర్థికమైన విషయాల్లో, ఉద్యోగ మార్పు లాంటి విషయాల్లో జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి స్తబ్దంగా ఉంటుంది కాలం మొదటి వారం అంతా కూడా ఏదో చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది తప్ప ఉల్లాసంగా ఉత్సాహంగా ఏం ఉండదు. వర్క్ లోడ్ పెరిగిపోతూ ఉంటుంది, చికాకు వస్తూ ఉంటుంది. ఏ రోజు ఏం పనులు చేస్తూ ఉంటే ఇదే పని కదా, ఇలాగే కదా అని మెకానికల్ లైఫ్లో విరక్తి విసుపు వస్తూ ఉంటాయి. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్యోన్యత ఎటువంటి ఢోకా ఉండదు. ప్రశాంతంగా ఒకరి కోసం ఒకటి కాలం గడుపుతారు. సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని చొరవ తీసుకుని పరిహారం పరిష్కారం చేసి సుఖమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. వ్యతిరేకంగా అనుకూలంగా మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారు. వైవాహిక జీవితంలో అన్ని రకాలు కూడా బాగుంటుంది. సంతానపరంగా అన్నప్పుడు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళ పిల్లలు చివరి నిమిషంలో మీకు ప్రెషర్ పెట్టేస్తూ ఉంటారు. ఈ ఒత్తిడి ఎదుర్కోవడం ఒక్కోసారి మీకు చికాకు వస్తూ ఉంటుంది, ఏంటి ఒత్తిడి అంతా అని చెప్పని కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇబ్బందులు అయితే ఉంటాయి కొంత సంతానపరంగా. పదో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా మాత్రం కొంత ఒత్తిడులు ఉంటాయి, పర్వాలేదు. విద్యార్థులకి పిల్లలకు సంబంధించి క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా అగ్రిమెంట్లు, బాండ్లు సంతకం పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఇంకా మంచి అవకాశం వస్తుంది, ఎదురు చూడండి, తొందరపడద్దు. ఏదో అయిందనిపించేసి అనుకుంటే కాదు, కాబట్టి జీవితం అంటే కొంచెం సహనంతో ఉండండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
Five of pentacles. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి. Queen of swords. Mrigashira వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా, గౌరవంగా, అన్ని రకాలకు కూడా అన్నిటిలో స్థిరమైన వృద్ధి ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఏముండవు. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, పూర్తిగా ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. అన్ని రకాలు కూడా చాలా బాగుంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సహాయం తీసుకోవాలి, మొహమాట పడద్దు. మొహమాట పడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహాయం తీసుకోవాలి, అలాగే సహాయం చేయాలి. నోరు తెరిచి అడగండి. మీ మనసు ఉద్దేశాలు భావాలు ఎదుటి వాళ్ళు తెలియాలి. తెలిసి తప్ప ఏమీ చేయలేరు. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్ అన్నీ కూడా ఈ పునర్వసు నక్షత్రం వల్ల కనబడుతున్నాయి. మీరు మీ మాట్లాడే మాటని మీ బాడీ లాంగ్వేజ్ కొంచెం చూసుకోండి. ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యేలాగా ఇబ్బంది పడేలా మాట్లాడుతూ ఉంటారు. డామినేటింగ్గా మాట్లాడద్దు. నా మాట వినాలి, నేను చెప్పిందే కరెక్ట్ అనే భావనలో ఉంటే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా సహనంతో ఉండండి. ఒకటి రెండు సార్లు మాట్లాడుకోండి, మీ సమస్యని చెప్పండి, ఎదుటి వాళ్ళ సమస్యను కూడా అడిగి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి తప్ప మీరు చెప్పిందే కరెక్ట్ అనే బాధలను భావనలో మీరుంటే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హెర్మిట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ అని మంత్రం జపం చేసుకోండి, లేదా గురు చరిత్ర పారాయణ చేయండి. ఆరాధన వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీద్దాం. ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు మీకు. సెవెన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు మీకు. నిత్య పూజ చేసుకోండి చాలు. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Ace of pentacles. Kubera మంత్రాన్ని హోమం చేసుకోండి, లేదా లక్ష్మీ మంత్రాన్ని హోమం చేయండి. కుబేర మంత్రము లేదా లక్ష్మీ మంత్రం హోమం చేసుకుంటే మీకు బాగుంటుంది. పర్వాలేదు, అనుకూలమైన కాలమే మొత్తం మీద. కొంచెం చిన్న చిన్న చిక్కులు ఉంటాయి, తట్టుకోండి. పునర్వసు నక్షత్రంలో కొంచెం సహనంతో ఉండాలి. నోరు జారద్దు, మాట జారద్దు. ఈ పరిహార ప్రక్రియలని కూడా మే నాలుగో తారీఖున మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో సామూహికంగా సంవత్సర దీక్షగా పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. మీకు శుభం భూయాత్.